బేబీ ఎప్పుడైతే క్రాల్ చేస్తాడో, అంటే పాకుతాడో, బేబీ యొక్క శారీరక డెవలప్మెంట్ మాత్రమే కాదు, మానసిక ఎదుగుదల కూడా దీంతో సాధ్యపడుతుంది. ముఖ్యంగా ఇంటెలిజెన్స్. ఈ విషయాల్ని మనం ఈ వీడియోలో చూద్దాం. బేబీస్ అందరూ కూడా వాళ్ళు మొదటి సంవత్సరంలో సాధించాల్సిన గ్రాస్ మోటార్ డెవలప్మెంట్ స్కిల్స్లో క్రాలింగ్ అనేది ఒక ప్రధానమైనది. అంటే దశల వారీగా ఒక్కో స్కిల్ని వాళ్ళు నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. కొందరు బేబీసు ఈ స్కిల్ని పూర్తిగా మిస్ చేసేసి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు నెక్స్ట్ అంటే ఏంటి, లేచి నుంచిన ప్రయత్నాలు చేస్తారు, తర్వాత నడిచే ప్రయత్నాలు. క్రాలింగ్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు మనం బేబీస్ని క్రాల్ చేయడానికి ప్రోత్సహించాలనేది మనం తెలుసుకోవాలి. మనం ఫస్ట్ క్రాలింగ్ యొక్క టైం లైన్ చూస్తే బేబీస్ దాదాపుగా 6 నెలల నుంచి మొదలుపెట్టి 12-13 నెలల వరకు క్రాలింగ్ చేయడం మనం చూస్తాం. క్రాలింగ్ చేసినందువల్ల బేబీకి ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూపిస్తున్న శారీరక ఎదుగుదల అంతా కూడా సాధిస్తాడు. ముఖ్యంగా కోర్ మజిల్స్, షోల్డర్ మజిల్స్, ఆ తర్వాత హిప్స్, తర్వాత ఈ కాళ్ళల్లో ఉండే మజిల్స్, ఇవన్నీ కూడా ఎలాగూ ఎదుగుదల సాధిస్తాయి. ఇదే కాకుండా బేబీసు కాగ్నిటివ్ స్కిల్స్ నేర్చుకుంటారు. కాగ్నిటివ్ స్కిల్స్ అంటే ఏంటంటే ఇంటెలిజెన్స్కి సంబంధించిన స్కిల్స్. బేబీ ఎప్పుడైతే క్రాలింగ్ చేయడం మొదలు పెడతాడో బేబీ యొక్క బ్రెయిన్ పనిచేస్తుంది. మన బ్రెయిన్లో కుడి ఎడమ బ్రెయిన్స్ మన శరీరంలో కుడి ఎడమ భాగాల్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. కుడి బ్రెయిన్ ఏమో ఎడమ శరీరాన్ని కంట్రోల్ చేస్తుంది, ఎడమ బ్రెయిన్ ఏమో కుడి శరీరాన్ని కంట్రోల్ చేస్తుంది. బేబీ ఎప్పుడైతే పాకుతున్నాడో మీరు గమనిస్తే కుడి కాలు ముందు పెడుతున్నాడు అంటే ఎడమ చేయి ముందు ఉంటుంది, అలాగే ఆపోజిట్ డైరెక్షన్. ఈ విధంగా జరుగుతున్నప్పుడు మూమెంటు మెదడు పనిచేసి మెదడు యొక్క పనితీరు కూడా ఇంకా మెరుగుపడుతుంది. కాబట్టి వాళ్ళకి ఈ కోఆర్డినేషన్ అనేది అప్పటి నుంచే డెవలప్ అవుతుంది. ఒకటి ఏంటంటే స్పేషియల్ అవేర్నెస్ అండి. అంటే ఏంటంటే బేబీ ఎప్పుడైతే పాకడం మొదలు పెడతాడో, ఇంట్లో పాకుతున్నప్పుడు తన ఎదురుగుండా ఒక వస్తువు అడ్డం వచ్చినప్పుడు తను ఇంతవరకు వెళ్ళాలి, ఆ తర్వాత రైట్ కానీ లెఫ్ట్ కానీ తిరగాలి అనేది వాళ్ళు నేర్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, అలా పాకిన తర్వాత రైట్కి ఏదైనా ఇంకొక వస్తువు అడ్డం ఉందనుకోండి, లెఫ్ట్కి మాత్రమే తను వెళ్ళొచ్చు అనేది కూడా బేబీ తెలుసుకుంటాడు. అలాగే పాకుతూ పాకుతూ ఏదైనా కొద్దిగా స్లోప్ వచ్చిందనుకోండి, ఇక్కడ నేను వెళ్ళలేను అని బేబీ తెలుసుకోవాలి. లేదంటే ఒక గుమ్మం అడ్డం వచ్చిందనుకోండి, దీన్ని నేను ఎక్కలేను, లేదంటే నేను ఎక్కగలను. సో ఇవన్నీ కూడా బేబీ నేర్చుకునే అవకాశం మనం క్రాలింగ్తో ఇవ్వగలుగుతాం. ఎప్పుడైనా క్రాల్ చేస్తున్నప్పుడు బేబీ యొక్క బ్రెయిన్, బేబీ యొక్క కళ్ళు, బేబీ యొక్క లిమ్స్ అంటే శరీర భాగాలు, ఇవన్నీ కూడా కోఆర్డినేటెడ్గా వర్క్ చేస్తాయి. ఇవన్నీ బేబీ పెరిగే కొద్దీ వాళ్ళు స్కూల్స్లో చేరినప్పుడు ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రిమెచ్యూర్ బేబీస్లో క్రాలింగ్ గురించి మనం చూస్తే వాళ్ళు ఎంత ముందస్తుగా పుట్టారో అంత ఆలస్యంగా క్రాల్ చేస్తారు. అంటే మీ బేబీ 3 వారాలు ముందస్తుగా పుట్టాడు అనుకోండి, మీ బేబీ దాదాపుగా 6 నెలలు చివరి నుంచి క్రాల్ చేయడం మొదలు పెట్టచ్చు. సో ఎన్ని వారాల ముందు పుడితే అన్ని వారాలు ఆలస్యంగా ఇది మొదలవుతుంది. బేబీ ఎప్పుడైతే నెక్స్ట్ కొన్ని రోజుల్లో క్రాల్ చేయబోతున్నాడు అని మీకు తెలియజేసే సూచనలు ముందస్తుగా తెలియజేస్తాడు. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూపిస్తున్నవన్నీ కూడా సిగ్నల్స్ అన్నమాట. అంటే నేను తర్వాత ఇంక కొన్ని రోజుల్లో పాకబోతున్నాను, ఇందుకు తగ్గట్టుగా మీరు ఇల్లు జాగ్రత్త పెట్టుకోండి అని మనకి తెలియజేస్తారు. అందుకు తగ్గట్టుగా మీరు ఇంట్లో ప్రమాదకరమైన వస్తువులు లేకుండా, లేదంటే బేబీ పాకడానికి అనువుగా ఇంటిని సర్ది పెట్టుకోవాలి. ఎందుకంటే పాకడం మొదలుపెట్టినప్పుడు వాళ్ళని పట్టుకోవడం కష్టం. అలాగే పాకడం మొదలుపెట్టిన తర్వాత అనేక ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. పాకడం వల్ల శారీరకంగా, సెన్సరీ డెవలప్మెంట్ పరంగా, అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్ పరంగా ఎన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. కాబట్టి మనం బేబీని క్రాల్ చేయడానికి ఏ విధంగా ప్రోత్సహించాలి అని చూస్తే, బేబీ ఒకవేళ తన చేతుల్ని పైకి ఎత్తగల పరిస్థితిలో ఉన్నప్పుడు, అలాగే కాళ్ళని కొంచెం లేపుతూ ఉంటే, అప్పుడు బాడీని ముఖ్యంగా పొట్ట దగ్గర మన బేబీని సహాయపడి కొంచెం పైకి ఎత్తుతూ బేబీని క్రాల్ చేయడానికి మనం ప్రోత్సహించాలి. అలాగే బేబీ ఎదురుగుండా కొన్ని వస్తువులు పెట్టి, బేబీకి ఇష్టమైన ఆట వస్తువులు పెట్టి బేబీని క్రాల్ చేయమని మనం వాళ్ళని ఇన్స్పైర్ చేయాలి. కావాలంటే మనం పాకి కూడా బేబీకి చూపించవచ్చు. కొందరు బేబీసు ఈ స్కిల్ని ఏదైతే పూర్తిగా స్కిప్ చేస్తారో వాళ్ళకి యూజువలీ తర్వాత తర్వాత అకాడమిక్స్ అంటే వాళ్ళు చదువుకునే స్టేజ్ వచ్చేసరికి కొంచెం హ్యాండ్ ఐ కోఆర్డినేషన్ తక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇంటెలిజెన్స్ పరంగా, డెసిషన్ మేకింగ్ పరంగా కూడా కొంచెం స్లోగా ఉండే అవకాశాలు ఉంటాయి.